హాయ్ అండి అందరికీ వెల్కమ్ టు మై ఛానల్ బిందు లేడీస్ ఫ్యాషన్ టైలర్స్ ఈరోజు వచ్చేసి మన క్లాస్ లో మనము బ్లౌజ్ కటింగ్ చేసుకుందామండి ఈ బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే పెద్ద సైజ్ అనమాట అంటే పెద్ద సైజ్ అంటే నడుం సైజ్ వచ్చేసి నలభైన్నర ఇంచులు ఉందండి ఇది అంటే ఆల్మోస్ట్ ఇంకా పెద్ద సైజ్ అనమాట పెద్ద సైజు మనం బ్లౌజ్ కట్ చేసుకున్నాము కాకపోతే ఏంటంటే అంతమంది థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ అండ్ హాఫ్ థర్టీ సెవెన్ అట్లా కట్ చేసుకున్నాం కదా ఇప్పుడు వచ్చేసి పెద్ద సైజ్ అనమాట అంటే ఎత్తుకో బ్లౌజ్ పొడిగా ఎక్కువ ఉంటుంది నడుం సైజ్ ఎక్కువ ఉంటుంది అనమాట నలభైన్నర ఇంచులు ఉంది మనకి అది ఇప్పుడు ఆది బ్లౌజ్ నేను కొలిసి మీకు మెజర్మెంట్స్ నేను తీసు పెట్టాను అవి మీకు చూపించి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఓకేనా రైట్ చూడండి మనకు వచ్చేసి ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారు ఇంచులు బ్లౌజ్ పొడవు ఉందండి పదహారున్నర ఇంచులు బ్లౌజ్ పొడవు ఉంది షోల్డర్ వచ్చేసి నేను తీసుకుంటే పదహారు ఇంచులు ఉంది అనమాట షోల్డర్ పదహారు ఇంచులు ఉంది హ్యాండ్ పొడుగు నైన్ ఇంచెస్ లూజ్ వచ్చేసి పదిహేను బాగు ఇంచులు ఉంది అలా చూడండి ఇక్కడ చంక రౌండ్ అనమాట చూడండి చంక్రౌండ్ చాలా పెద్దగా ఉంది శంక రౌండ్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఉంది అనమాట ఓకేనా అలాగే నడుం సైజ్ వచ్చేసి నలభైన్నర అంటే బిగ్ సైజ్ అనమాట చాలా పెద్ద సైజు వాళ్ళకి ఇది తర్వాత చూడండి నెక్ ఫ్రంట్ నెక్ సిక్స్ అండ్ హాఫే ఏ ఉంది బ్యాక్ నెక్ నైన్ అండ్ హాఫ్ ఉంది ఓకేనా ఈ కొద్ది కొలతలతో మనము పెద్ద సైజు అనమాట పెద్ద సైజ్ బ్లౌజ్ ని ఎలా కట్ చేసుకోవాలి మన చంకడం ఎంత పెట్టుకోవాలి తర్వాత మనకి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి తర్వాత డౌన్లు నడుము ఇవన్నీ క్లియర్ గా మీకు ఈ వీడియోలో నేను ఖచ్చితంగా వివరిస్తాను మీరు మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి మరో వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో కానీ ఫ్రెండ్స్ ఓకేనా లెస్ట్ మన వీడియో స్టార్ట్ చేద్దాం చూడండి ఫ్రెండ్స్ మన ఇప్పుడు మనం కింది వైపు కింది వైపు మనం డ్రా చేసుకుందాం హాఫ్ ఇంచు ఖర్చు కోసం చూడండి ఓకేనా కింద కొట్టేసిన తర్వాత మనం పొడుగు పెట్టేద్దాం పొడుగు వచ్చేసి మనకి పదహారున్నర ఇంచులు ఉంది దీనికి వచ్చేసి మీటర్ బాగు ఇది కాటన్ లైనింగ్ మనము మీటర్ బాగుపడుతుంది మీటర్ బాగా తీసుకోవాలి వచ్చేసి మనకి పైన హాఫ్ ఇంచ్ కలుపుకొని సెవెంటీన్ ఇస్తున్నాను అంటే పదిహేడు ఇంచులు పెడుతున్నాను బ్లౌజ్ పొడుగు కూడా ఎక్కువ ఉందండి ఇది పదిహేడు ఇంచులు ఇక్కడ పెట్టాను అలాగే మనం ఎప్పటిలాగే మన సేమ్ టైం అలాగే కొంచెం దూరంలో అలాగనే పెట్టండి పదిహేడు ఇంచులు పెట్టేయండి చూడండి మనకి ఈ సైజు దానికి నేను ఎంత ఇస్తున్నాను అంటే ఆరున్నర ఇంచు ఇస్తున్నాను సంకటంను ఆరున్నర పెట్టాను గమనించండి ఓకేనా ఇప్పుడు మనం డ్రా చేద్దాం పెద్ద సైజ్ అనే సరికల్లా మనం ఇబ్బంది పడాల్సింది లేదండి జస్ట్ మనం కొన్ని మెజర్మెంట్స్ మనం ఫాలో అయితే సరిపోతుంది అది ఎంత అన్నది మీకు క్లియర్ గా నేను చూపిస్తాను మెయిన్ షోల్డర్ ఉండాలి ఆది బ్లౌజ్ కరెక్ట్ కలుసుకోవాలి మీకు ఆది బ్లౌజ్ ఎలా కొలాలనే అంత వీడియోస్ లో పెట్టాను మీరు చూడండి అలా టైప్ లో మీరు ఫాలో అయిపోండి చూడండి మనకి షోల్డర్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఉంది సిక్స్టీన్ ఉంటే మనం దీంట్లో మనం మైనస్ నాలుగు ఇంచులు తీసేస్తాం మనకి ఎంత వస్తున్నప్పుడు ట్వెల్వ్ వస్తుంది ట్వెల్వ్ వచ్చేసి సిక్స్ ఓకేనా అంటే ఆరు ఇంచులు షోల్డర్ పెడుతున్నాను ఆరు ఇంచెలు షోల్డరు ఎగ్జాక్ట్ గా పెట్టాను తర్వాత సేమ్ టైం ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి అంటే నేను ఆరు బావ పెడుతున్నాను అనమాట ఓకేనా తర్వాత నెక్ వచ్చేసి నేను పెద్దగా ఏం నేను వచ్చేసి నెక్ వచ్చేసి రెండు బావే ఇస్తున్నాను ఎందుకంటే పెద్ద ఆవిడ కాబట్టి మనం ఏంటంటే ఎక్కువ పెడుతుంది షోల్డర్ లాంటివి పోతుంది అనమాట చిన్న నెక్కులే కాబట్టి నేను రెండు బావు నెక్కిచ్చాను ఇచ్చాను బ్యాక్ నెక్ వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది ఓకేనా బ్యాక్ నెక్ వచ్చేసి మనకి తొమ్మిదిన్నర ఇంచులు ఉంది అయితే క్రాస్ లో ఇలా పెట్టేసి ఇలా పెట్టండి ఇక్కడికి వస్తుంది ఓకేనా రైట్ ఇక్కడికి వచ్చింది కదా ఇక్కడ మనం మార్క్ చేద్దాం ఇక్కడ నేను మూడు ఇంచులు ఇస్తున్నాను ఎక్కువ ఇవ్వట్లేదు జస్ట్ సరిపోతుంది అంటే కొంతమంది పెద్దగా వేసుకుంటారు కొంతమంది చిన్నగా వేసుకుంటారు ఏమంటే పెద్ద వయసాము కాబట్టి మనకు ఈ సైజ్ నెక్కులే సరిపోతాయి అనమాట ఎందుకంటే ఎక్కువ పెట్టుకోవచ్చు వాళ్ళ పర్సన్ బట్టి మనం వాళ్ళు ఇచ్చిన ఆది బ్లోజ్ని బట్టి పెట్టేసుకోవాలి ఇలా ఇచ్చిన తర్వాత ఈ కార్నర్ లో ఒక లైన్ ఇవ్వండి ఓకేనా రైట్ ఇప్పుడు మనం ఈ కార్నర్ లో మనం శంకర్ షేప్ కోద్దాం చూడండి ఎగ్జాక్ట్గా మనం ఇలా క్రాస్ పెట్టేసి మీకు అంత ముందు కూడా చెప్తా ఉంటా కదండి నేను చూడండి ఇలాగా ఇక్కడ లైన్ కలుపుతూ ఇక్కడ లైన్ కలుపుతూ మీరు ఈ షేప్ ఇవ్వాల్సింది ఇలాగా మనకి రౌండ్ కూడా చాలా ఇంపార్టెంట్ గీయటం కూడా రావాలి మనకి ఓకేనా రైట్ ఇక్కడ నేను రెండు పెట్టాను ఇక్కడికి వచ్చేసరికి రెండు ముప్పా ఇచ్చాను ఓకేనా అర్థమవుతుంది కదా ఇక్కడ మనకి చంకా ట్వంటీ ఉంది మీకు చూపించా కదా అయితే మనకి టెన్ టెన్ రావాలి కొలుద్దాం ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలేయండి వదిలేసిన తర్వాత ఇలా పెట్టేసి ఇలా ఎగ్జాక్ట్ నేను ఎలా కొలుస్తున్నానో మీరు అలానే కొలవండి ఓ ఇక్కడికి వచ్చింది ఓకేనా మనకి టెన్ ఇంచెస్ చంకరం అనేది ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి చూడండి ఇక్కడికి వచ్చింది రైట్ మనకి ఇక్కడ ఇప్పుడు నడుము వేద్దాం మనకి నడుము వచ్చేసంత ఉంది నర డివైడెడ్ బై నాలుగో వంతు ఈజ్ ఈక్వల్ టు పది పాయింట్ వన్ వస్తుంది ఓకేనా రైట్ అంటే మనకి పది ఇంచులు పెట్టుకొని నాలుగో వంతు నలభైన్నర కాబట్టి ఇక్కడికి తర్వాత బ్యాక్ డాట్స్ కోసం నేను ఎప్పటిలాగానే ఇంచం భావిస్తాను ఇంచం భావిచ్చాను ఖర్చు కోసం చూడండి ఇంచున్నర పెడుతున్నాను ఓకేనా రైట్ ఇప్పుడు ఈ నుంచి ఇక్కడికి స్ట్రైట్ అనేద్దాం చూడండి ఇప్పుడు నలభైన్నర దానికి ట్వంటీ చంక రౌండ్ వచ్చింది చూసారుగా ఈ లైన్ స్ట్రైట్ వస్తుంది మీకు ముందు చెప్పాను ఇప్పుడు ఏంటంటే మన చంక రౌండ్ కి ఈ నడువు దానికి మన బెల్ట్ షేప్ బెల్ట్ బ్లౌజ్ కి స్ట్రైట్ రావాలి ఒక గుర్తు పెట్టుకోండి ఓకేనా ఇలా క్రాస్ వచ్చింది అనుకోండి ఒకవేళ రౌండ్ ఎక్కువ తీసుకున్నట్టు అంటే ఒకసారి ఎక్కువ రావచ్చు కానీ మాక్సిమం అయితే ఈ స్ట్రైట్ వచ్చేలాగానే రౌండ్లు ఉంటాయి ఓకేనా రైట్ ఇలా డ్రా చేసుకోండి స్ట్రైట్ గా తర్వాత ఖర్చు కోసం ఇలా లైన్ ఇవ్వండి ఓకేనా ఫ్రెండ్స్ అర్థమైంది కదా మార్క్ బ్యాక్ మార్క్ ఇది చూడండి కొడుగు సెవెంటీన్ పెట్టాను ఈ సైజు వాళ్ళకి నేను ఆరున్నర చంక్ ఇచ్చాను షోల్డర్ ఆరు ఇంచులు ఇచ్చాను ఓకేనా నెక్ వచ్చేసి రెండు బావి ఇచ్చాను క్లియర్ రైట్ కట్ చేసిద్దాం ట్వంటీ ఫిట్స్ నీట్గా జాగ్రత్తగా ఇలా కట్ చేసుకోండి రౌండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోండి ఇక్కడ ఒక క్రాస్లో ఒక పాదమన్నా తీసేయండి నెక్స్ట్ ఇదొక టక్స్ పెట్టండి ఒక టక్స్ పెట్టండి మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి చంక రౌండ్ అనేది మనము జాగ్రత్తగా తీసుకొని ఇలా గుండ్రంగా ఉండేలాగా ఒకసారి చూసుకోండి చెక్ చేసుకోండి రైట్ ఓకే ఇలాగా పర్ఫెక్ట్గా రౌండ్ ఉండాలి పెద్ద సైజ్ బ్లౌ బ్లౌజ్ కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి నేను వచ్చేసి చూడండి మరొకసారి కొలిసి మీకు చూపిస్తాను ఇలా కొలవండి కరెక్ట్గా పది ఇంచులు వచ్చేసింది ఇక్కడ మనము బ్యాక్ నెక్ తర్వాత తీసేద్దాం నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్స్ తీద్దాం హ్యాండ్స్ కూడా మనం చూసుకోండి ఎప్పటిలాగానే మనము హ్యాండ్స్ ఎగ్జాక్ట్ కింది వైపు ఆఫ్ ఇంచు మనం ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కొట్టేద్దాం తర్వాత మనకి ఎంత ఉంది హ్యాండ్ నైన్ ఇంచెస్ ఉంది హ్యాండ్ లూజ్ వచ్చేసి పదిహేను బాగుంది తొమ్మిదికి మనం ఆ పైన హాఫ్ ఇంచు కలుపుకొని తొమ్మిదిన్నర పెడుతున్నాను మనకి ఇక్కడ డౌన్ అనేది నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇస్తున్నాను మూడున్నర ఇంచులు ఇచ్చాను ఇక్కడ మనం లైన్ ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ రెండు బాగా ఇచ్చాను టూ రోజు గమనించండి రెండు బాగు ఇక్కడ పది మనకి ఎత్తుంది ఇక్కడ పదిహేను బాగు కాబట్టి ఏడున్నర పాయింట్ అనమాట ఏడున్నర పాయింట్ మనకి రెండవ వంతు రైట్ ఇలా క్రాస్ లో డ్రా చేసుకున్న హ్యాండ్ కి బాగు చాలా బాగా వస్తుంది ఇక్కడ నుంచి ఇలాగా కట్ చేసేద్దాం ఇలాగా ఎక్స్ట్రా ఉన్నది తీసేసి చేద్దాం ఇక్కడ మనకి చేయి పెద్దది కాబట్టి మనకి జాయింట్ పెద్దగా పడుతుందండి ఇది మనం దీనికి జాయింట్ ముక్క అనేది మనం తర్వాత పెట్టుకొని లోశాకా తీసుకుందాం చూసారా అది పెద్దగా వస్తుందన్నమాట తర్వాత పెడతాం దీనికి వచ్చేసి మనము లైనింగ్ అనేది నీట్ ఉందర తీసుకోండి మనకి ఎగ్జాక్ట్ సరిపోతుంది కానీ పెద్ద సైజు కాబట్టి నలభైన్నర నాడు ముందు కాబట్టి మనకి పెద్ద సైజు వస్తుంది ఇక్కడ మనము చూడండి క్రాస్ అనేది జాగ్రత్తగా తీసుకోవాలి మనకి బ్లౌజ్ పొడవు కూడా మనకి పదహారున్నర ఇంచులు ఉండండి ఇది చూడండి ఇలా క్రాస్లో రెండు పొరలు మనం అతలై పెట్టేసి ఇలా క్రాస్ పెట్టండి ఇలా పర్ఫెక్ట్ క్రాస్ వస్తుంది ఇలాగ మీరు పెట్టుకోండి సరిగ్గా మనం కింది వైపు ఇక్కడ పై వైపు ఇలాగా నీట్గా సర్దేసి బ్యాక్ ఎలా ఉందో మనం కూడా అలాగే మార్క్ చేసేసి మనం ఫ్రెండ్ అనేది తీద్దాం డ్రా చేసుకొనిలాగా చూడండి ఫ్రెండ్స్ మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి లైక్ చేయండి ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ మీకు కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు నేను మీకు అందరు రిప్లై చేస్తాను కంపల్సరీగా ఓకేనా ఇతర వైపు మనము ఒక దానిపైన కరెక్ట్ పెట్టుకొని సైడ్కి ఒక ఇంచు కానీ అట్లా మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఎందుకంటే ఆటేసుకుంటాం కాబట్టి చూడండి నేను ఇక్కడ పెద్ద బ్లౌజ్ కాబట్టి నేను రెండు పాలు షేప్ బెడ్ కోసం ఇస్తున్నాను రెండు పాదు ఇంచులు ఇస్తున్నాను హైటు మనం మామూలుగా బ్లౌజ్కి అయితే రెండు ఇంచులు ఇస్తాం కదా నేనైతే ఇక్కడ రెండు బాగా పెడుతున్నాను అనమాట ఇక్కడ కార్నర్లో మనము ఇలా మార్కల్తో వీలు మార్కర్తో ఇలా పెట్టేసుకొని లో సంగ తీసుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది ఇంకా మీకు ఏమన్నా ఈ బ్లౌజ్లో ఇంకా మీరు ఇంకా వేరే కొలతలతో ఏమైనా మీరు బ్లౌజ్ కావాలనుకుంటే మీరు మెజర్మెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్ నేను కట్ చేసి చూపిస్తాను వేరు మేడం సో బ్లౌజ్ కొలుస్త కరెక్ట్గా మీకు కొలతలు కావాలంటే మీరు నేను అంత ముందు వీడియో చేశానండి మీరు నా నా ఛానల్ మీరు ఓపెన్ చేసి వీడియోస్లో ఉంటుంది మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది చాలా క్లియర్గా నేను వివరించాను ఎలా ఆది కొలతలు ఆది బ్లౌజ్ ఎలా కొలుసుకోవాలన్నది ఓకేనా బయట నీకు వచ్చేసి చూడండి నెక్ వచ్చేసి ఆరున్నరే ఉంది మనకి క్రాస్లో ఆరున్నర కొలుసుకోవాలి ఇలాగ ఆరున్నర పెట్టేయండి ఇక్కడ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ ఇస్తున్నాను పైన మనం రెండో బాగా పెట్టాను కాబట్టి నేను ఇక్కడ త్రీ ఇంచెస్ ఇస్తాను ఎందుకంటే వీళ్ళు పెద్ద వయసు వారు కాబట్టి మనకి నెక్ అనేది ఎడలిపు ఎక్కువకూడదు అందుకే నేను రెండో బాగా ఇచ్చాను పైన కిందకు వచ్చేసి త్రీ ఇంచెస్ ఇచ్చాను బ్యాక్ నెక్ కూడా మన తక్కువే ఉందనమాట చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి ఇది ఇక్కడికి వచ్చేసరికి మనము మన నార్మల్ రోజులకి మనకి పాద నాలుగు ఇంచులు ఇస్తాం కాదు పెద్ద సైజు కాబట్టి నేను ఇక్కడ నాలుగు ఇంచులు ఇచ్చాను ఇక్కడ మనకి మెయిన్ డాట్ కోసం నాలుగు ఇంచులు నేను ఇలా గ్యాప్ ఇచ్చాను ఇక్కడి నుంచి నేను ఇం హైట్ పెట్టాను ఎప్పటిలాగా నేను హైట్ ఇచ్చుకోవచ్చు సరిపోతుంది ఇది మాత్రం మనము ఆది బోజు ప్రకారం పెట్టుకోవచ్చు లేకున్నా కానీ మనం ఒక హాఫ్ ఇంచ్ కింద పెట్టుకున్నా సరిపోతుంది చూద్దాం ఒకసారి దీన్ని పెట్టేసి మనం చూద్దాం ఇలా కరెక్ట్గా మనం ఇక్కడ సెంటర్ పాయింట్ చూసారు ఇలా సెంటర్ పాయింట్ సెంటర్ సెంటర్లో తర్వాత కింద డాట్గా మెయిన్ డాట్ ఇలా పట్టేసుకోండి జాగ్రత్తగా ఇలా ఖర్చు మనం కనేసి ఇంకా ఇలా జాగ్రత్తగా పట్టుకొని ఇలా పెట్టండి మరి సాగది వద్దు జస్ట్ అలా పట్టేసుకొని ఇలా పెట్టేయండి సరిపోతుంది ఓకేనా ఇలా పెట్టి చూడండి ఎక్కడ దాకా వస్తే అక్కడ మనం మార్క్ పెట్టేద్దాం చూసారు నేను ఎప్పుడు పెడతా కదా ఒక ఆఫ్ ఇంచ్ సరిపోతుంది ఒకవేళ కిందికి కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఒక ఇంచ్ కిందికి ఇచ్చుకున్న సరిపోతుంది ఇట్లా క్రాస్ ఇచ్చుకొని ఇలా మనం మార్క్ పెట్టేసుకోవడే ఓకేనా రైట్ నుంచి చూడండి ఇలా లైట్ గా ఇలా క్రాస్ లో ఇవ్వండి ఖర్చు కోసం ఎందుకంటే పైన మనం గల్లా మనకి ముందు నెక్కు లూజ్ రాకుండా కోసం ఫిక్స్ పెట్టాను ఇట్ సైడ్ ఏమో మనం ఒక పాగుంచు మనం ఖర్చు ఇచ్చానమాట అదేం కోసం అంటే మనం బుక్స్ పెట్టుకున్నప్పుడు రెండింటి మధ్యలో గ్యాప్ రాకుండా కోసం అది సరిపోతుందండి రైట్ ఇలా నీట్ గా కట్ చేసేద్దాం మనం ఇక్కడ చూడండి లోసం తీయలేదు మనం లోసం కోసం ఒక ఇంచు ఇలాగా లోపలికి ఇలా డ్రా చేసుకోండి అవసరం కొద్ది ఆఫ్ సరిపోతుంది మరీ ఎక్కువ లోపల కట్ చేయద్దు ఇలాగా రైట్ సరిగా అంత నీట్గా మీరు కట్ చేసుకోవాలి సారి ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ కార్నర్ లో మనం డాట్ వేస్తాం కదా ఇట్లా పెట్టండి మనకి తెలుసు కదా మనం ఫార్ములా ఇట్లాగా మనం యూజ్ చేసేటప్పుడు కరెక్ట్ గా వి షేప్ రాకుండా రౌండ్ వచ్చేలా చూసుకోవాలి చంక అనేది ఇక్కడ ఎగ్జాక్ట్ గా రౌండ్ అనమాట అప్పుడు కానీ మనం చంకలో బొంగ ముడతలు ఏం లేకుండా నీట్ గా వస్తుంది ఫ్రెండ్స్ రైట్ ఇలాగ నీట్ గా పర్ఫెక్ట్ రౌండ్ కనిపించాలి ఇక్కడ టక్ పెట్టేద్దాం ఖర్చు కొరకు చూడండి ఇక్కడ ఒక మెయిన్ డాట్ కోసం ఇక్కడ డాడీ టక్స్ పెట్టాను ఇలా ఉంటుందండి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది ఇట్లా ప్రింట్ అయిపోయింది మనకు వచ్చేసి బ్యాక్ ఇది మనం బ్యాక్ నెక్ తీసేద్దాం బ్యాక్ నెక్ ఇలాగా మీరు మార్క్ పెట్టేసి చూడండి తొమ్మిదిన్నర తీసాం కదా ఇలాగా జాగ్రత్త పెట్టండి రౌండ్ ఇలాగ తీసుకోండి పర్ఫెక్ట్ నీట్గా కట్ చేద్దాం లైట్గా పైన క్రాస్ చిన్న తీసేయండి ఒక పాదం ఉన్నా సరిపోతుంది అండ్ షోల్డర్ షోల్డర్స్ ఏమైనా జారకుండా అది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట మన క్రాస్ ఇవ్వడం వల్ల మనము ఇక్కడ షేప్ బెల్ట్ తీద్దాం షేప్ బెల్ట్ అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలండి ఇది దానికి మనం పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ ఎంత ఉందో అలాగే తీసుకోవచ్చు లేదంటే నార్మల్ బేసిక్ మీకు షేప్ బెల్ట్ కూడా మీకు అంత ముందు వీడియోస్ చెప్పాను ఎంత హైట్ పెట్టుకోవాలి అనేది మనం చూసారా మనం బ్యాక్ ఉంది కదా నడువు ఉంది కదా నడువుతో మనం బేస్ చేసుకొని ఇలా మనం షేప్ బెల్ట్ తీసుకొచ్చేసుకోవచ్చు చూడండి ఇక్కడ నేను మూడున్నర ఇచ్చాను హైట్ ఇక్కడ ఇంచులు ఇస్తున్నాను ఇలా తీసేసుకోవడే చాలా బాగా వస్తుంది మనం కొద్ది గొప్ప ఉన్న కాసులు ల్యాండ్ ఉంటే మనం నెక్స్ట్ తర్వాతకి కుట్టేటప్పుడు సెట్ చేసుకోవచ్చు అనమాట ఓకేనా ఫ్రెండ్స్ ఇలా స్టేబిలిటీ ఇలా కట్ చేసుకోండి ఓకేనా ఈ ముక్కని తర్వాత మనం జాయింట్ పెట్టుకోవచ్చు చాలా టఫ్ ఉంటుంది మనకు లైనింగ్ అనేది మనకు మీటర్స్ సరిపోదు ఖచ్చితంగా మీరు ని మీరు మీటర్ నరకం కానీ మీటర్ని బాగా తీసుకోమని చెప్పండి అప్పుడు మనం లైనింగ్ పెద్దగా ఉంటే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి శారీ బ్లౌజులో రాదండి ఇది మనం విడిగా తీసుకున్న మీటర్ ముక్కలలో వస్తుంది ఓకే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్